కానీ 1000 ఏళ్ల కిందటే ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లోనే దాదాపు 1,30,000 టన్నుల గ్రానైట్ రాయి వినియోగించి ఈ ఆలయాన్ని అత్యంత సుందరంగా అడుగడుగునా జీవం ఉట్టిపడే శిల్పాలను చెక్కారు అప్పటి శిల్పులు. మానవ నిర్మితమైన అద్భుతాల్లో మొదటి స్థానంలో ఉంటుంది ఈ బృహదీశ్వరాలయం. అంతేకాదు, ఆలయ నిర్మాణానికి ఎలాంటి సిమెంట్, డంగు సున్నం కూడా వాడలేదు. ఎక్కడా ఇనుము వాడిన ఆనవాలు లేవు. కానీ దాదాపు 1000 ఏళ్ల కిందట కట్టిన ఈ శివాలయం ఎన్నో భూకంపాలను, వరదలను, ఉత్పాతాలను, పిడుగుల వర్షాన్ని చూసింది. కానీ వణుకు బెణుకు లేకుండా అలా నిటారుగా 217 అడుగుల ఎత్తులో ఠీవీగా నిలుచుంది బృహదీశ్వరాలయ విమాన గోపురం. రాజరాజ చోళుడు.